10 నిమిషాలు అంతే. మళ్ళీ జత అయిపోయినాక మీరే కూర్చుంది.
అది దగ్గరకు వచ్చే ఎత్తుతాది పైకి.
వీళ్ళ ఊర్లో బండ ఆయన కాడ పౌరాలు
తోకని ఎత్తేస్తాయి చూడు అయిపోయలు.
హాయ్ బ్రో, మధు దీక్షిత్ గారు హాయ్ అండి. అన్న ప్లీజ్ లైక్ చేయండి.
డ్రాలు 7వ జతగా శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగం చంద్రారెడ్డి గారు, వెల్లటూరు గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రౌండ్ 400 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేశాయి. 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి వెనక్కి.
ఏమి అన్నా వెనక్కి ఉండండి, వచ్చేటప్పుడు జాగ్రత్త మీరు లోపలికి రారి. అంటే అందరూ.
మళ్ళా ఇట్లా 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 ఊగుతావు కదా.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పెద్ద వెనక్కి జరుగు
ఏ తమ్ముడు, ఏంటి గట్ట సారు, కూర్చోండి సైలెంట్గా.
అన్నా, వెనక్కి జరుగు పెద్ద. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి మీ జత ఈ రౌండ్ లో 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 5. శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈసీఆర్ బుల్స్ ఇరగం చంద్రారెడ్డి గారు, వెల్లటూరు గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న ఏడవ జతగా. 8 బయలుదేరి రావాలి, 9 రెడీగా ఉండాలి. 2 జతలు రావాలి.
లైట్ ఎందుకు వేయలేవురా? లైట్
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పోతున్నావి ఎద్దులు నల్లగా ఎట్లయినా స్వామి.
వచ్చా వీటిలోనే ఆయన ఈ రెండు వేరే వాళ్ళదిరా. అదైతే వీళ్ళది. తక్కువ రే అయితే కదా కొన్నావా? ఆరు కేబుల్స్ ఇవి ఇవే ఇవి
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి మీ జత 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 7. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగం చంద్రారెడ్డి గారు. అన్న వెనక్కి జరగాలి, వెనక్కి వెనక్కి జరగండి. ఈసీఆర్ బుల్స్ ఇరగం చంద్రారెడ్డి గారు, వెల్లటూరు గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
కాలుస్తాం.
8 బయలుదేరి రావాలి. శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి ఆశీస్సులతో బోయ రాముడు గారు, టంగుటూరు, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. టంగుటూరు వారు రాఘవన్న. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి ఈ రౌండ్లో 32 సెకండ్లు మళ్ళా వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 8. ఇరగం చంద్రారెడ్డి గారు, వెల్లటూరు గ్రామం, పెండ్లిమర్రి మండల, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇది ముందు వస్తుండ కొడుకు ఈ బండ
బార్డర్ లైన్ గమనించుకోవాలనా?
ఎద్దులు ఈడ పోయినట్టు వాడు పక్క పోయినాడు, మళ్ళీ అవతల పోయినాడు. పోతుంది కదా అవతల కోడా పోతుంది కదా.
ఒక చేత ఏమన్నా
పై పోతా పై పోతా.
ఏయ్ జరుగు.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో మూడవ స్థానానికి 49 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెనక్కి జరుగు, లైన్ వెనుకండు.
లేను. ఎన్నో వాడరా ఇదా ఏడోది.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లలో మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 5 నిమిషాల సమయం. వచ్చే రౌండ్ 10.
బ్లాక్ కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు చూడు, ఆయన రాత్రి చేంజ్ చేసేట లేదు. ఆయన అట్టా ఉంది కదా.
4 నిమిషాల సమయం, 11 నిమిషాలు పూర్తయింది. సమయం 4 నిమిషాలు.
నల్లదానికి ఎక్కువేందిరా? నువ్వు లేవు, వీడియో తెచ్చింది.
వీరికి ఇంకా సమయం 3 నిమిషాలు ఉండగానే పోటీ జత వచ్చారా? అది ఎద్దు ఇప్పుడు తిరుగుతుంది, జరగరి, దూరం ఉండరి. అన్న కొట్టద్దు కొట్టద్దులే, మళ్ళీ ఇబ్బంది, మనుషులు ఉన్నారు కదా. అన్న కొట్టకులే నాయన. ట్రాక్టర్ రా
లే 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 లేరంటే బాయ్ బాబా.
అన్న, టేప్ తీసుకురా చిన్నగా. టేప్ టేప్ టేపు దాపిద్దైనా అందాజు ఒకటి.
కొట్టినోళ్ళ ముందు కొట్టినోళ్ళ కూడా వచ్చింది. పోయినసారి మా ఇంట్లో పడేసిండు చూడు.
అన్నది
మా ఇంట్లో వచ్చినాడు, సామాన్ వేసినాడు.
మధ్యలో
బుల్లెట్ మంది వచ్చి పొద్దున.
డ్రాలు 7వ జతగా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈసీఆర్ బుల్స్ వెల్లటూరు గ్రామం పెండ్లిమర్రి మండల కడప జిల్లా వారి జత సమయం పూర్తయ్యేసరికి 3 నిమిషాలు ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారండి. లాగిన దూరం 1862 అడుగుల దూరాన్ని లాగా. రాఘవనా రావాలా? ఇంకొక జత, 9 జతలు. అన్నా రాఘవనా.